Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కందా కోడిగుడ్ల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీరకలు, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కంద ముక్కలు, ఉడకబెట్టిన కోడిగుడ్లు, నానబెట్టుకున్న చింతపండు, నూనె, ఉప్పు, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అన్నీ నూరి మసాలా పేస్ట్ తయారు చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కోడిగుడ్లు అందులో వేసి చిన్న మంటపై వేపండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే బాండీలో ఇంతకు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు అటు ఇటు కదుపుతూ బాగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా, ఇందులో పసుపు, ఉప్పు, కారము వేసుకుందాము.
మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని కూడా ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసి బాగా కలుపుకోండి. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ రసాన్ని ఈ కర్రీలో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న కోడిగుడ్లని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉడుకుతోంది కదా, ఇప్పుడు ఇంతకు ముందు నూరి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసి కలపండి.
మసాలా వేసిన తర్వాత బాగా కలిపి స్టవ్ చిన్న మంట మీద పెట్టి బాగా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.